ఈడ, పింగళ, సుషుమ్న నాడులు, వాటి గురించి మాట్లాడదాం. మానవ శరీరంలో మొత్తం డెబ్బై రెండు వేల నాడులు ఉంటే దాంట్లో ముఖ్యమైనవి పద్నాలుగు నాడులు ఉంటాయి. అత్యంత ప్రధానమైనవి చూస్తే మూడు నాడులు ఉంటాయి. అవే ఈడ, పింగళ, సుషుమ్న. ఈడ అంటే లెఫ్ట్ నాస్ట్రిల్, ఎడమవైపు ఉన్నటువంటి ముక్కు రంధ్రము. పింగళ అంటే కుడివైపు ఉన్నటువంటి ముక్కు రంధ్రము. సుషుమ్న అంటే ఈ రెండింటిని జాయింట్ చేసేటువంటి థర్డ్ I centre, దాన్ని సుషుమ్న అంటారు. యాక్చువల్లీ ఇది ఇక్కడ లింక్ అయి ఉంటుంది. ఈడ నాడి, పింగళ ఇక్కడ రైట్ నాస్ట్రిల్ లింక్ అయి ఉంటుంది. వాటిది యాక్చువల్లీ లొకేషను మన స్పైనల్ కార్డ్కి లెఫ్ట్ సైడ్ ఏమో ఈడ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో పింగళ ఉంటుంది. అదేవిధంగా టాప్లో ఎగ్జాక్ట్లీ సెంటర్ ప్లేస్లో సుషుమ్న ఉంటుంది. ఇప్పుడు వీటి గురించి ఎందుకంటే వీటి గురించి తెలుసుకోవడం అనేది చాలా అత్యవసరం. ఎందుకంటే మన ఆరోగ్యం కానీ లేకపోతే మనం చేసేటువంటి పనులల్లో వర్క్స్లో మన ఎఫిషియన్సీ కానీ ఇదంతా దీన్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇది సైన్స్, ఇది యోగశాస్త్రంలో ఉంది ఇదంతా. దీనికి రిలీజియన్స్తో సంబంధం లేదు. ఇప్పుడు ఒక టెక్నాలజీ ఉంది, లైట్ ఎవడో కనిపెట్టిండు, అందరం ఉపయోగించుకుంటున్నాం కదా. ఈ సైన్స్ తెలిస్తే అందరూ ఉపయోగించుకుంటే అందరికి మంచి జరుగుతుంది దీనివల్ల. ఇప్పుడు నాడులు అనేటివి కేవలము రక్తనాళాలు లేకపోతే రక్తాన్ని ప్రవహింపజేసేటువంటి వాహకాలు మాత్రమే కాదు, అవి అవి ప్రాణశక్తిని ప్రవహింపజేసేటువంటి ఎనర్జీ పాయింట్స్ అవి. సో వాటి గురించి మనకు సరైన అవగాహన ఉండి వాటిని సరైన విధంగా మనము వినియోగించుకోగలిగితే మనము చేసేటువంటి వర్క్లో మరింత ఎఫిషియెంట్గా, మరింత ఎఫెక్టివ్గా వర్క్ చేయగలుగుతాం. సో అందుకనే దీని గురించి చెప్పడం. ఇంతకుముందు మాట్లాడిందంతా మైండ్ బ్లాకేజెస్ గురించి చెప్పిన నేను, స్టోరీస్ అవన్నీ. ఇదేంటంటే ఫిజికల్గా కొద్దిగా హెల్ప్ఫుల్ కావాలని చెప్తున్నా. ఇది ఇప్పుడు ఈడనాడి, పింగళనాడి ఇవి యాక్టివేషన్లో ఉన్నప్పుడు, ఏ నాడి యాక్టివేషన్లో ఉన్నప్పుడు ఏది చేస్తే బాగుంటుంది అనేది మనం ఒకసారి చూద్దాం. ఈడనాడి అంటే దీన్ని చంద్రనాడి అని కూడా అంటారు, చంద్రభేది అని కూడా అంటారు. ఇది యాక్చువల్లీ ఫెమినిన్ అంటే స్త్రీతత్వానికి ఇది చిహ్నం. ఒకే వ్యక్తిలో రెండు ఉంటాయి, ఫెమినిన్ ఉంటుంది, మాస్కులిన్ ఉంటుంది. లెఫ్ట్ నాచర్ యాక్టివేషన్లో ఉన్నప్పుడు, యాక్టివేషన్ is nothing but ఇప్పుడు టూ నాచర్స్ ఉంటాయి, ఫోర్స్ఫుల్గా శ్వాస అనేది రెండిట్లో ఏదో ఒక నాడి నుంచి మాత్రమే జరుగుతూ ఉంటుంది. అది ఒకసారి మనము పర్సనల్గా ట్రై చేసి చూడొచ్చు. నేను రైట్ యాక్టివేషన్లో పెట్టుకుంటా ఇప్పుడు, నాకు అవసరం కాబట్టి. ఇప్పుడు నాకు రైట్నే నడుస్తుంది యాక్చువల్లీ. ఇప్పుడు మీరు చూసుకుంటే లెఫ్ట్ రైట్ ఉంటుంది. ఇది sixty to ninety minutes each నాడిలో శ్వాస అనేది నడు.